దగ్గర సార్ నాకు రెండు రెండు సార్ వాళ్ళు కానీ తర్వాత ఇతను కాదు నాకు కావాలని చెప్పేసి ఇప్పుడు కేసు ఎక్కడ ఉన్న ట్రేస్ కన్నప్పుడు అది ఇన్కంప్లీట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ట్వంటీ టూ అండర్ ఇన్వెస్టిగేషన్ సార్ నాది ట్వంటీ ఇన్వెస్టిగేషన్ ఇస్తా సో ఇది మీరు దీనిలో ఫలానా వ్యక్తి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు మీ దగ్గర ఉన్న డేటా ఉంటుంది సార్ మందుకి ఎస్బీఐ మనకండి లేని దానిక ఉంటుంది కదా అని లేరు కదా దగ్గర ఉన్నాయి సంబంధించి ఆ విషయం కూడా పరిష్కారం అయిందని చూడ ఈ డేటింగ్ నిరావించడం జరిగింది సార్ గతంలో ఉన్నటువంటి సభ్యులు ఇవ్వటం మరి ఆ సమస్యలన్నీ కూడా ఈ

అధికార సభ్యులు కానీ ఆంధ్ర సభ్యులు కానీ వారు గమనించిన అంశాలు ప్రస్తావించినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అన్ని అధికారుల దగ్గర నుంచి ఉంది అదొకటి సర్కార్ రెమోవేషన్ చేయండి రెండవది ఇప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ బిల్స్ గురించి చెప్పింది నేను ఆ శాఖ అధికారులతో ఆ మధ్యదృష్టికారుగా తీసుకెళ్తాను ఈ ఆర్పన్స్ సెంట్రల్ స్కూల్ స్టూడెంట్స్ విషయంలో నాకు తెలిసినప్పటికీ సమస్యలు లేవు అయినప్పటి పనులు సంబంధిత ఉన్నతాధికారులతో అదేవిధంగా ఆ శాఖ మంత్రి గారు లోకేష్ గారి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి అది పరిష్కరించేదని నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం అది జిల్లా కలెక్టర్ గారికి పంపించి వారి ద్వారా వీళ్ళకి పేమెంట్ చేసేటువంటిది ప్రభుత్వ నిర్ణయాలు ఉంది అదొకటి చెక్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది తర్వాత బరేల గ్రౌండ్స్ ఏదైతే ఉందో మీకు ఉన్నటువంటి మీకు వచ్చే రిప్రజెంటేటివ్స్ కావచ్చు సంబంధిత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా సంప్రదించి డిమాండ్ ఎక్కడ ఉన్నదో వాళ్ళు నిజమైన రిక్వైర్మెంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత నేను అడుగుతాను నేను నాలుగు అడుగుతాను కానీ అవసరం రెండే ఉండొచ్చు నా రిప్రజెంటేషన్ కూడా మీరు జస్టిఫై చేసి ప్రపోజల్ పెట్టండి దానికి బెరల్ గ్రౌండ్ సైడ్స్ మూడవది హౌస్ సైడ్స్ రిక్వైర్మెంట్ కూడా బాగా ఉన్నది నాకు మన కలెక్టర్ గారు వేరాయపల్లి చెప్పారు జేసీ గారు కూడా కలెక్టరేట్కి వచ్చినటువంటి రిప్రజెంటేషన్ చెప్పారు వీటిని బేస్ చేసుకుని ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి దాన్ని అక్కడ చీఫ్ సెక్రటరీ కూడా ఎంత అని చెప్పేసి గవర్నమెంట్కి చెప్తున్నారు కనుక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఎక్కడైనా నీట్ ఉంటే అది మీరు కలెక్ట్ చేయండి దస్తుదాన్ని చెప్పండి కలెక్ట్ చేసి డేటాను తీసుకొని మిత్రులు మీకు ఆధారు రేషన్ కార్డు కంపల్సరీ కావాలి కాబట్టి వాటి ద్వారా మీరు అది డిస్ట్రిబ్యూట్ చేయండి మూడవది ఎస్సీ ఎస్టీ మాంటరింగ్ అమౌంట్లో మనకి అమౌంట్ ఉంది ఆరు కోట్లు ఉంది మనం ఇప్పటివరకు దగ్గర దగ్గరగా మనం రెండు కోట్ల లక్షలకి ప్రపోజల్ అకౌంట్ మూడు కోట్లు అడ్జస్ట్ చేసాం మిగిలిన అమౌంట్ చేయాలి అంటే పోలీస్ సహకారంతో అకౌంట్స్ ట్రేట్ చేస్తే మనసుని మళ్ళీ సెంట్రల్ కామన్ అకౌంట్లో పోయిన తర్వాత ఈ రిలీజ్ చేసిన అమౌంట్ ఇది ఇక్కడ ఉన్నటువంటి అమౌంట్ కలెక్టర్ అకౌంట్లో ఉంది అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇక ఈ అమౌంట్ని డిస్ట్రిబ్యూట్ చేయలేదు మీకు కన్సర్ జిల్లా కలెక్టర్ అకౌంట్లో ఉంది అనేది వాళ్ళు ఈ అకౌంట్స్ మానిటర్ చేస్తున్నారు అందువల్ల మీరు అంత పేమెంట్ చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఇంకా రెడీగా ముప్పై కోట్లు అంటే రెడీగా ఉన్నాయి అవసరమైతే అది అయిపోయిన తర్వాత కానీ కేంద్రం ఇవ్వాలంటే ఇక్కడ ఖర్చు పెడితేనే కేంద్రం ఇవ్వాల్సిన షేర్ కూడా మనం తీసుకురావడం జరుగుతుంది కేసెస్ విషయంలో కూడా స్టాటజిస్టిక్స్ ప్రాపర్గా తీసుకోండి మనకి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయండి ప్రాపర్గా తర్వాత ఆర్ఏఎస్ ఆర్సీ నోటీసులు కూడా తీసుకొని కేసు క్లోజ్ చేస్తే బాగుంటుంది అంటే మనము ఆ క్లా కంప్లీట్ క్లోజ్ చేసేసుకునే పరిస్థితికి చేసుకుంటే మన ఫైల్ పెండింగ్ అనేది ఇన్వెస్ట్ పెట్టుకోబట్టి టిపికల్ కేసెస్ వాటికేదైనా రీజన్ ఉంటే ఉంచుకుందాం కానీ పెండింగ్ అనేది చూపించుకుంటాడంటే మన యొక్క ఆ పనితీరుకి దఫనం పట్టేటట్టు ఉంటుంది గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి సమస్యల పట్ల అభివృద్ధికి సంక్షేమంతో పాటు చట్టం పటిష్టం కోసం ఇది చాలా ప్రాధాన్యత ముఖ్యమంత్రి గారు స్టేట్ లెవెల్ ఎస్సీ ఎస్టీ మానిటింగ్ కమిటీ మీటింగ్ కూడా ముఖ్యమంత్రి గారు త్వరలోనే పెట్టబోతా ఉన్నారు అందువల్ల మనం ఈ సమస్యల పట్ల ప్రతిదీ కూడా చూసి కేసును పరిష్కరించే విధంగా ఎస్పీ గారికి కూడా కేసు వస్తే ముఖ్యమంత్రి గారు అవసరమైతే ప్రత్యక్షంగా కేసు సిరేస్తే మాట్లాడుతున్నాం ఇన్సిడెంట్ చెప్పి కలెక్టర్తో మాట్లాడుతాను అది మాతో చెప్పినప్పుడు నిన్న మీ ఎస్పీతో ఈ కేసు మీద నేను రెండు సార్లు కలెక్టర్ కలెక్టర్తో ఈ ఇష్యూ మీద మాట్లాడాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్తాను ఇంకోటి యాక్సిడెంట్ పిల్లలు మన హాస్పిటల్ అంత సరిపోతే వాళ్ళకు కూడా ప్రభుత్వం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా కలెక్టర్ ప్రతిపాదనలు పంపించారు యాక్సిడెంట్ ముగ్గురు చనిపోయారు ఒక రోజు పండుగ సందర్భంలో వాళ్ళకు కూడా పేమెంట్స్ ఇస్తున్నారు అలాంటివి అన్ని కూడా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం ఏ ఒక్క స్థానంలో నిర్లక్ష్యం చేయడం లేదు కావాలంటే ఆన్లైన్లో పెట్టుకోవచ్చు సో మీరు అన్ని మీ చోట్ల ఎవరికి ఎంత కావాలో మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్తే ఇక్కడ కూడా మేము ట్యాక్సీజర్స్ తో అదే విధంగా ఆడివర్స్ కూడా చెప్పి ఉన్నాము ఈవెంట్ మనం ఇది ఈ ఇది నోటీస్ చేసాము ఈస్ట్ వేరే కాలంలో అక్కడ డిమాండ్ ఎక్కువ ఉన్నప్పటికీ మనకు ఆన్లైన్ లో వారి అప్లికేషన్స్ పెట్టుకున్న వారు తక్కువనే ఉన్నారు సో ఎంతమందికి అయినా ఎంత కావాలన్నా వాళ్ళు పెట్టుకోవచ్చు నెంబర్ పేరు వాళ్ళ ఆధార్ పేరెంట్ పని ఇచ్చేస్తారు వాళ్ళు ఇచ్చిన దానికి మీకొచ్చేటప్లికేట్ ఆధార్ పేర్కొంటున్నారు డూప్లికేట్ చేసుకుని నెంబర్ పెట్టాలి చూసుకోండి ఇప్పటివరకు ఏంటంటే మేము అర్జీలు తీసుకున్నామంటే తెల్లవారి పొందులో ఎప్పుడు ఇస్తానో వస్తారు ఎమ్మెల్యే తీసుకున్నాడంటే రిప్రజెంటేషన్ రెండు నెలలతో ఇంకా మా సైకిల్ వేలని వస్తారు అందుకోసం గవర్నమెంట్ స్కీమ్ అనౌన్స్ చేసే తీసుకున్నారని ఎమ్మెల్యేస్ ఉన్నారు కానీ గవర్నమెంట్ మిమ్మల్ని అడుగుతున్నప్పుడంటే మీ దగ్గర కొంచెం రిప్రజెంటేషన్ చేసుకొని ప్రకాశం డిస్టిక్లో బట్టెన్ ఏడు వేలే ఉందని నేను చెప్తున్నారు కానీ జనవల్గా బట్టెన్ వచ్చేసరికి ప్రకాశలో ఇరవై పదిహేను వేలు ఇరవై వేలు బట్టెన్ ఉంటుంది అది రావాలి అంటే ఎమ్మెల్యేస్ అందరూ ఎమ్మెల్యేస్ కూడా విలేజ్ మీద మనకి ఎంత రిక్వైర్మెంట్ మనం కూడా ఒకటి రేషన్ కార్డు ఆధార్ కార్డు తోటి మనం సబ్మిట్ చేస్తే ఫ్యూచర్లో